నేను మొన్న టెంపుల్కి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, ఆ టెంపుల్ దగ్గర అయితే నాకు అసలు గాజులు, దండలు, క్లిప్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అందుకే షూట్ చేసాను మీకోసం. రండి చూసేద్దాం.
అక్క తీసుకోవే.
Welcome back to Anjali palleturu vlogs channel friends.
కొబ్బరికాయలు అన్నావుగా, పసుపు కుంకుమ
అదిగో చూడండి, నెయిల్ పాలిష్ ఉన్నాయి అనమాట.
పసుపు కుంకుమ అన్నావుగా.
ఫస్ట్ వాటి జోలికి అసలు నేను వెళ్ళను. క్లిప్స్ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మన ఆడవారికి.
అయ్యో ఒకటిది
ఇంకెంతకు మించి ఏం కావాలి ఫ్రెండ్స్.
బాగున్నాయి కదా. తర్వాత ఇది చూపెట్టు. అది దీవే అవి కింద కూడా చూపెట్టవు ఒకటి.
చూడండి ప్లక్కర్స్, క్లిప్స్, ఇవి పైన ఫ్లవర్స్ అనమాట, తలపైన పెట్టుకునే ఫ్లవర్స్, క్లిప్పులు ఫిఫ్టీ రూపీస్ అంట ఫ్రెండ్స్ ఏదైనా.
అట్లా అట్ట ఈ పైన ఒకటి పైన వేస్తున్నా.
ఇవైతే టెన్ అంట, సెట్ సెట్ ఫిఫ్టీ అంట. మీకు రేట్లు కూడా చెప్తాను ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ అయితే మస్తు బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. వీడియో చూడండి లాస్ట్ వరకు. మీరు ఎప్పుడైనా పుట్టాల మారమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి వెళ్తే అక్కడ ఒకసారి షాప్ విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. రేట్లు కూడా చూసి ఇస్తున్నారనమాట.
వదినా
ఇదిగోండి దండలు ఉన్నాయి, క్లిప్స్ ఉన్నాయి.
వదినా
నాకైతే స్టోన్స్, క్లిప్స్ అవి తీసుకున్నా ఫ్రెండ్స్ నేను.
వదినా ముప్పైకి అడుగుతున్నారు ఇది.
ఫిఫ్టీ రూపీస్ అంట, సిక్స్టీ చెప్పారు, ఫిఫ్టీకి ఇచ్చారు. దండలు చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ ఎంత బాగుందో అసలు దండ.
రబ్బర్ బ్యాండ్
సిక్స్టీ అంట ఫ్రెండ్స్, దండ కూడా సిక్స్టీ. నార్మల్ దండలు అనమాట, నల్ల పూసలు నల్ల పూసలు గ్రీను, రెడ్. చూడండి, చూస్తున్నారు కదా మీరు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ దండ నచ్చిందో, ఏ గాజులు నచ్చినాయో, మీ టేస్ట్ ఎలా ఉందో నేను చూస్తాను ఫ్రెండ్స్.
ఇవా టిప్ టాప్సా?
హారం టైప్ బాగున్నాయి కదండి ఫ్రెండ్స్, చూడండి షాప్లో ఉన్నట్లే ఉన్నాయి అచ్చం. అమ్మవారి దగ్గర అమ్ముతున్నారనమాట. రబ్బర్లు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఇవైతే బ్యాంగిల్స్ ఫ్రెండ్స్, వీటిలో గ్యారంటీ కూడా ఇస్తారంట సిక్స్ మంత్స్. వీటి రేట్లు ఆంటీ నోటితోనే ఇందాం మనం, ఆంటీ చెప్తారు రేట్లు ఎలా ఉన్నాయి అనేది. బ్యాంగిల్స్ అయితే నాకు కూడా బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, సూపర్ సూపర్ ఉన్నాయి అసలు బ్యాంగిల్స్. స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మళ్ళీ గోల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా మనకు సైడ్ బ్యాంగిల్స్, గోల్డ్ పోతేసి అవి ఉన్నాయి. ఇవైతే మట్టి గాజులు అనమాట, మట్టి గాజులు సెట్లు ఫ్రెండ్స్. ఇవైతే ఫార్టీ రూపీస్ అంట ఇది ఏ సెట్ అయినా కానీ. అయితే థర్టీకి ఇచ్చారు, పక్కన ఒక అక్క తీసుకుంటే థర్టీ రూపీస్కి ఇచ్చారు. రేట్లు కూడా చాలా అసలు తీసుకునే రేట్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు చూసి ఇస్తున్నారు, వాళ్ళు చెప్పిన రేటుకి అయితే ఇవ్వట్లేదు. కానీ నాకు ఎక్కడికి వెళ్ళినా పింకు బ్లూ మీదే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు పింకు బ్లూ అంటే నాకు చాలా ఇష్టం. శారీస్ అయినా బ్యాంగిల్స్ అయినా నేను ఆ రెండు కలర్లే ముందు చూస్తా, రెడ్, పింకు, బ్లూ. అయితే బ్యాంగిల్స్ ఇంకా అసలు స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కలకలకల్లాడిపోతున్నాయి అచ్చం గోల్డ్ బ్యాంగిల్స్, బంగారపు గాజులు ఉన్నట్లే ఉన్నాయి ఫ్రెండ్స్. పై కొన్నాయి ఇంకా అవి వాటి మీద పడింది అనమాట నా కన్ను. ఆ బ్యాంగిల్స్ తీపిచ్చాను ఫ్రెండ్స్, అసలు నాకు చాలా బాగా నచ్చినాయి అవి. మీకు ఏ బ్యాంగిల్స్ నచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్ప్లిట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అక్కడ ఏమేమి ఉంటాయో మన షాపింగ్ మీకు చూపిస్తా, అక్కడ ఏముంటాయో. స్ప్లిట్ చేయకుండా వీడియో చూడండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. బ్యాంగిల్స్ అయితే చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ మీరు.
అదిగోండి ఇవి వేరే సెట్లు, చిన్న స్టోన్స్ లాగా వచ్చినాయి అన్నమాట ఈ బ్యాంగిల్స్ కూడా. దేనికి దానికి సెట్ వైజులుగా పెట్టారు ఫ్రెండ్స్. చాలా బాగా నచ్చినాయి నాకైతే, సూపర్ సూపర్. ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్? కుంకుమ ఫ్రెండ్స్. చక్కగా లిప్స్టిక్ మోడల్లో పొడవుగా ఉంది, మనం ఇట్లా దిద్దుకోవడమే నుదుటి దగ్గర కుంకుమ కాటుక ఆడవాళ్ళకి. నేనైతే ఆ కుంకుమ పైది ఒకటి తీసుకున్నా ఫ్రెండ్స్. దాన్ని పేస్ట్ అంటారంట, క్రీము కుంకుమ మనం ఇలా ఇలా నుదుటి పైన దిద్దుకోవడమే, పెట్టుకునే పని లేదు, లిప్స్టిక్ లాగా. చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఏమన్నమాట కిందవి. ఇవేమో మన బ్యాంగిల్స్. పిల్లల బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఆడపిల్లలు లేరు కొందామంటే, మేనలు మేనగోడలకు కొన్నారు. చాలా గాజులు ఉన్నాయి పిల్లలకు కూడా. బాక్సులలో చూడండి ఫ్రెండ్స్, మట్టి గాజులు ఇవి కూడా. కాకపోతే మట్టి గాజుల మీద స్టోన్ వర్క్ వచ్చింది. అసలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, చూడటానికి రెండు కళ్ళు చాలలేదు నాకైతే. మస్తు మస్తు ఎంజాయ్ చేసే ఫ్రెండ్స్. మొత్తం చూసి నేను కొనాల్సినవన్నీ కొనుక్కున్నా, చూడాల్సినవన్నీ చూసే, మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నా. పిల్లల గాజులు అవి, పిల్లలకు కూడా గ్యారంటీ గాజులు ఉన్నాయి, మట్టి గాజులు ఉన్నాయి. ఇవైతే టెన్ రూపీస్ అంట ఫ్రెండ్స్ అమ్మవారి దగ్గర గాజులు. అంకుల్ అయితే చక్కగా గాజుల దగ్గర కూర్చొని ఉన్నారు. ఈ అంకుల్ కూడా షూట్ చేసే. పుట్టేళ్ళ పెద్ద అంకుల్, పెద్ద ఆయన, పెద్ద ఆయన పెద్ద ఆయన. ఆ అక్కని అడిగాను అనమాట, తీ తీయమ్మా తీ వీడియో తీయమ్మా అంటుంది అక్క. డాన్స్ బుడ్డ పిల్ల అక్క వీడియో తీస్తుందని చెప్పింది ఆంటీ. బుడ్డ పిల్లకు కూడా సిగ్గేసింది అనమాట, వేయలేకపోయింది డ్యాన్స్, వెళ్ళిపోయింది.
ఒకసారి తీయి అసలు బ్యాంగిల్స్ తీయి.
నేనైతే ఇప్పుడు ఆ బ్యాంగిల్స్ తీపిస్తున్నా ఆంటీతో.
కావాలంటే
ఇంకో ఇవి ఎంత పడతాయి అంటున్నా.
ఇవంట బయటకంట తీయమ్మా.
నాకు ఆ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయి ఫ్రెండ్స్, అందుకే ఆంటీ
ఎంత పడతాయి అంటే ఇవి బాగున్నాయి
రెండు వందల యాభై
తీపిమంటున్నా.
అసలు గోల్డ్ కలర్. మూడు యాభైయా?
రెండు వందల యాభై
రెండు వందల యాభైయా?
రౌండ్ వస్తే బంగారు గోల్డ్ అట్లాగే ఉంటాయి, గోల్డ్ కలర్ లాగా.
బాగున్నాయి లైట్ కలర్లు కదా,
సన్నగా ఉంటే బాగుంది.
బాగున్నాయి. సైజులు ఉన్నాయి అక్క. ఇంక ఈ పైన సెట్ అంతా రెండు యాభై అంటే? ఈ పైన సెట్ అంతా రెండు యాభై అంటే మూడు అట్లా ఉంటాయా?
మూడు వందల యాభై.
స్టోన్స్ అయితే మూడు వందల యాభై కదా.
ఈ ఏ బాక్స్ అయినా మూడు వందల యాభై అట్లా ఉంది.
ఇవి మీరు చూపించింది మాత్రం రెండు యాభై, అవి గోల్డ్ టైప్లో బాగున్నాయి అసలు. ఇవి
తీసుకోండి, నేను కావాలంటే అయ్యానంతే అయ్యానంతే.
ఇవి ఇవి రెండు యాభైయా?
ఇవి ఎప్పుడు వచ్చినాయి మరి చూడాల నేను.
బాగున్నాయి అవి అసలు. ఇవి ఏవైనా రెండు యాభై అంట ఫ్రెండ్స్. ఇక్కడ అక్క చక్కగా చెప్తున్నారు, మంచిగా చూసిస్తారు మనకు కూడా రేట్లు. కానీ అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయి, బాగున్నాయి.
చెప్పాలా వాళ్ళకి?
ఇవి గ్యారంటీ ఐటమ్స్, సైడ్ బ్యాంగిల్స్, మట్టి గాజులు వేసుకోవడానికి సైడ్ బ్యాంగిల్స్ అన్నమాట ఇవి.
ఆయన ఏంటి చేస్తుండ?
బాగున్నాయి.
ఓయ్
తీయలే చెప్పులు.
ఎన్ని కావాలి?
ఒకటి చాలు నాకు. ఏంటంటే మరి?
ఇవైతే కుంకుమ భరణీలు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడ కుంకుమ భరణి కొనుక్కెళ్తా, నాకు ఉందన్నమాట ఆల్రెడీ ఒకటి, అయినా ఒకటి తీసుకున్నా. చాలా బాగున్నాయి. అవేమో చిన్నవి, అదేమో పెద్దది. చిన్నదైతే మనకు సెట్ అవ్వదులే, మనకు పెద్దదే కావాలి. ఎందుకంటే డైలీ కుంకుమ పెట్టుకోవాలి, కుంకుమ లేకపోతే అసలు బొట్టు పెట్టుకున్నట్టే ఉండదు ఫ్రెండ్స్. అదంటే ఒత్తిడి వెలిగించడానికి, ఒత్తిడి వెలిగించుకునేది అనమాట. టెంపుల్లో ఎక్కువగా ఉంటాయి ఇత్తడి ఫ్రెండ్స్ ఇవి. హండ్రెడ్ చెప్పారు, హండ్రెడ్ పెద్దదైతే టూ హండ్రెడ్ అంట, చిన్నవి అయితే హండ్రెడ్ చెప్పారు. నేను ఇక్కడ కొనుక్కెళ్ళా ఆల్రెడీ ఒత్తి వెలిగించడానికి అని చెప్పి. అది గంట సాంబ్రాణి కడ్డీలు వెలిగించేది, అమ్మవారి పాదాలు ఫ్రెండ్స్, రాగివేవి సాంబ్రాణి కడ్డీలు వెలిగించడానికి ఫ్రెండ్స్. ఇది ఇత్తడిది, బాగుంది కదండి అసలు. అక్కడ లోపల సాంబ్రాణి కడ్డీలు వెలిగించి అమ్మవారి దగ్గర ఫోటో దగ్గర పెట్టుకోవడానికి ఇత్తడివి. నేనైతే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్, కొనుక్కున్నా నేను, ఇక్కడే కొన్నా, పుట్యాల్లోనే కొన్నా. ఎప్పుడు వచ్చినా ఇత్తడివి అవి చూసుకుంటాం మేము తీసుకోవడానికి. మీకు చూపిద్దామని తీయమన్నా మా అక్కని, తీసిందనమాట. ఇవంతా రాగి ఇత్తడే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. అమ్మవారి పూజ దగ్గర వెలిగించుకోవడానికి మనకు ఒత్తులు వెలిగించుకునే ఒత్తులు వెలిగించుకునే కుందులు, సాంబ్రాణి కడ్డీలు వెలిగించే కుందులు, దీపారాధన కుందులు అన్నీ ఉంటాయి అక్కడ. అన్నీ అవైలబుల్గా ఉంటాయి మనకి. కాశీదారాలు ఫ్రెండ్స్, దేవుడి దగ్గరకు వచ్చామంటే ఇంకా మనకు గుర్తొచ్చేది ఫస్ట్ నాకైతే కాశీదారమే గుర్తొచ్చింది ఫ్రెండ్స్. ఏం కొన్నా కొనకపోయినా మా వారికి అయితే కాశీదారాలు అయితే తీసుకుంటాం మేము. నేనైతే బ్లాక్కి తీసుకున్నా ఫ్రెండ్స్. కాశీదారం అంటే బాగా ఇష్టం అన్నమాట. దేవుడి దగ్గరికి వచ్చి ఫస్ట్ నాకు కళ్ళు వెళ్ళేది కాశీదారం దగ్గరికి. అయితే కీ చైన్స్ ఫ్రెండ్స్, కీ చైన్లు కూడా బాగున్నాయి. ఎప్పుడో జాతరలకి అలా వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ చూస్తాను నేను. మళ్ళీ ఇప్పుడు చూశాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఆటోలకి, ఇంటికి, వెహికల్కి, బండ్లకి కట్టుకోవడానికి ఎంట్రుకల తాడుతో చేస్తారు కదా అవి. అవి అయితే ప్రసాదం ఫ్రెండ్స్, లడ్డు, మరమరాలు అన్నీ ఉన్నాయి అన్నమాట. దేవుడి ఫోటోలు చూడండి ఫ్రెండ్స్. పుట్యాల మారమ్మ తల్లి అమ్మవారి దగ్గర అయితే మనకు కావాల్సిన ఫోటో కొనుక్కోవచ్చు. ఏ తల్లిని కావాలితే ఆ తల్లిని, ఏ తండ్రిని కావాలితే ఆ తండ్రిని కొనుక్కొని తీసుకెళ్ళొచ్చు అని చక్క అన్ని ఫొటోస్ ఉన్నాయి. శివయ్య తండ్రి, పార్వతీ తల్లి, వెంకటేశ్వర స్వామి, మారమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే కుంకుమ డబ్బాలు కుంకుమతో పాటే ఉన్నాయి. అవి కుంకుమ భరణీలు ఫ్రెండ్స్. గోల్డ్ కలర్లో చూడటానికి మాత్రం భలేగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు కుంకుమ భరణీలు. ఇవన్నీ మీకు చూపించాలని ఫిక్స్ అయిపోయాయి ఈరోజు, అందుకే మొత్తం షూట్ చేసాను మీకోసం. కుంకుమతో పాటు అమ్ముతున్నారు యాభై రూపాయలు ఫ్రెండ్స్ ఆ కుంకుమ భరణీలు అయితే, ప్లాస్టిక్వి.
అవైతే అరవై రూపాయలు అనమాట, పైన గోల్డ్ కలర్. ఓకేనా? మొత్తానికైతే ఎంట్రన్స్ ఫ్రెండ్స్, పుట్టాల మారమ్మ తల్లి గుడి ఎంట్రన్స్ అనమాట. అమ్మవారి గుడి మీకు ఒకసారి చూపిద్దామని తీసాను అనమాట. అదిగోండి అమ్మవారు పుట్టాల మారమ్మ తల్లికి జై. ఓం శక్తి పరాశక్తి, చాలా శక్తి గల అమ్మవారు ఫ్రెండ్స్. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టుకొని అప్పుడు దే అమ్మవారిని దర్శించుకోవాలి ఫ్రెండ్స్. చుట్టూ తిరిగి వచ్చి చూ నేనైతే గుడి చుట్టూ తిరిగి వచ్చి అమ్మవారిని అయితే దర్శించుకొని టెంకాయ అయితే కొట్టేశాను ఫ్రెండ్స్. వీడియో తీయటానికి ఎవరు లేక నాకైతే బాగా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. ఇంకా లోపల అమ్మవారి దగ్గర అయితే ఫోటోలు తీయనీయట్లేదు, ధ్వజస్తంభం దగ్గర తీసాను అనమాట. మీకు చూపిద్దామని, మీరు దర్శించుకుంటారని అమ్మవారిని. నేనైతే గట్టిగా దండం పెట్టుకున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ ముందుకెళ్ళాలి, నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పి. మళ్ళీ నా ఛానల్ మానిటైజేషన్ అయితే అమ్మా నీ దగ్గరకు వస్తాను తల్లి అని చెప్పి గట్టిగా మొక్కున్నా ఫ్రెండ్స్. మీరు మాత్రం ఫుల్ వీడియో చూసి ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియోతో మనం మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ రైతు బిడ్డ అంజలి, ఇదైతే నా రిక్వెస్ట్ అనుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, రైతులను కూడా సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తుంటే యామిని మేనకోడలు ఉరికి వచ్చింది. వచ్చి అబ్బా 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 దండాలు పెట్టేసుకుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.